హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు సమోసాలు చేస్తున్నాము. అమ్మమ్మ వచ్చిందనమాట ఈరోజు మా ఇంటికి సమోసాలు చేయడం.
హాయ్ చెప్పమా.
హాయ్.
చెయ్యి ఊపిస్తే కదా. సరే. అయ్యా అంటే హాయ్ చెప్పు.
హాయ్.
అందరూ బాగుండారా అని అడుగు.
అందరూ బాగున్నారా?
చెయ్యమ్మా, ఏం చేస్తున్నావు చెప్తే కదా.
సమోసాలు పిండి, ఇది మైదా, గోధుమ పిండి.
హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్లోనే చూసారు కదా మేము సమోసా తయారు చేస్తున్నామని చెప్పి. కష్టపడి చెమటూర్చి మేము సమోసా తయారు చేస్తున్నాము. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది video. Just for kidding guys. ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అలాగే ఆయిల్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మైదా పిండి, గోధుమ పిండి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని బాగా మసాజ్ చేసి ఒక పెద్ద బాల్ లాగా తయారు చేయాలి. దాని తర్వాత ఈ పిండిని ఒక బౌల్తో క్లోజ్ చేసి 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఆ లోపల మనం లోపల స్టఫింగ్కి మసాలాని ప్రిపేర్ చేద్దాం. పొటాటోస్ బాయిల్ అయ్యే లోపల మనం ఈ పుదీనాని ఒలిచి పక్కన పెట్టుకుందాం. బాయిల్ అయిన పొటాటోస్ని పీల్ చేసి పక్కన పెట్టుకొని ఆనియన్స్ని చాప్ చేసుకుందాం. చాప్ చేసిన ఆనియన్స్లో పుదీనా వేసి పొటాటోస్లోకి మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలపాలి ఫ్రెండ్స్. ఇది గరం మసాలా ఫ్రెండ్స్. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ వేస్తాను, అన్నిటినీ బాగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మమ్మ నాకు నేర్పించింది ఎలా చేయాలి అని చెప్పి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. మేము గ్రోసరీస్ తెచ్చిన రోజే ఈ ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేస్తున్నాము, అందుకే అన్నీ ఇంకా ప్యాకెట్స్లోనే ఉన్నాయి. సాల్ట్, కారం, ధనియా పొడి అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి అసలైన ప్రాసెస్ చపాతీ తయారు చేయడమే. ఈ పిండిని పెద్ద బాల్స్ లాగా తయారు చేయాలి. వీడియోలో చూపించినంత సైజ్ రావాలి, అప్పుడే మనకి కరెక్ట్ షేప్ వస్తుంది. మామూలుగా మనం చపాతీ ఎలా హీట్ చేస్తామో అలాగా ప్యాన్ పైన హీట్ చేసి తర్వాత మసాలా అనేది వేసుకోవాలి. కానీ ఇది మోటు పతులు సమోసా కాబట్టి డైరెక్ట్గానే చేస్తున్నాము. సమోసాకు కావాల్సిన పీసెస్ని కట్ చేసుకున్న తర్వాత మిగిలిన పీసెస్ని ఈ విధంగా మనం చిప్స్ లాగా చేసుకోవచ్చు. వీటన్నిటిని కట్ చేసిన వెంటనే విడివిడిగా తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి, లేకపోతే ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయి గాయ్స్. ఇదంతా చేయడం చాలా పెద్ద ప్రాసెస్సే, కానీ మనం చేసాము అని ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ మసాలాని చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా గాయ్స్ మీకు కూడా.
సర్లేండి, ఇంకా సమోసా చుట్టే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మా అమ్మమ్మ చూడండి, ఎన్నో ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లుగా ఎంత ఈజీగా చుట్టేస్తుందో. ఇది విడిపోకుండా ఉండడం కోసం ఇలా మైదా పిండిని పేస్ట్ చేసుకున్నాము. మా అమ్మమ్మ ఏమో సమోసాని కరెక్ట్ షేప్లో చుట్టింది, కానీ నేను చుట్టిన సమోసాలేమో అవి ఏ షేప్లో వచ్చాయో కూడా తెలియదు, అంత అద్భుతంగా చుట్టానమాట. మీరు కూడా ఇలా చుట్టాలి అనుకుంటే నన్ను కన్సల్ట్ అవ్వండి, అందరికీ నేను ఫ్రీగా నేర్పిస్తాను. వీలైతే ఒక కోచింగ్ సెంటర్ పెట్టేద్దాం మనం కూడా. ఇప్పుడు మన అద్భుత కళాఖండాల్ని చూడండి, కన్నులారా తిలకించండి. లాస్ట్లో మేము ఇలా సమోసా రోల్ని తయారు చేసాము. ఎలా ఉందో చెప్పండి. ఇంత పెద్ద సమోసా రోల్ని నాకు తెలిసి ఇంతవరకు ఎవరు చేసిండరేమో. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చిప్స్ వేసి ఇలా తెలుసుకోవాలి. ఇప్పుడు మన అద్భుతమైన సమోసాల్ని ఆయిల్లో వేసి అలా స్విమ్మింగ్ చేయించాలి వాటి దగ్గర. ఇలా హాట్ ఆయిల్లో వన్ బై వన్ సమోసాలు వేసి స్విమ్మింగ్ చేయిద్దాము. ఇలా స్విమ్మింగ్ చేసిన సమోసాల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ సమోసా రోల్ని చూడండి ఎంత బాగుందో, చూస్తూనే తినాలనిపిస్తుంది కదా.
ఇంట్లోనే అన్నీ చేసుకుంటే టేస్టీగా ఉంటాయి, పిల్లలకు ఆరోగ్యం బాగుంటుంది.
స్ట్రక్చర్ ఎలా వచ్చిందా అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎలా హెల్దీగా మేకింగ్ చేసామా అన్నది ఇంపార్టెంట్. బాగుంది. చూసారా ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీ సమోసా బాగుంది. ఇదంతా ఒక ప్రాసెస్ అయితే మా కిచెన్ పరిస్థితి చూడండి ఎలా కష్టపడుతుంది క్లీన్ చేయడానికి పాప మా మమ్మీ.